వివిధ గ్రామాల నుండి శాంక్షన్ అయినాయి. ఫస్ట్ సుద్దాల సుమ, అంబారిపేట.
ఫస్ట్ ఓన్లీ అంబర్పేట విలువని అంబర్పేట నాయకుల దగ్గర రండి.
అంబార్పేట మేడం అందరినీ రమ్మనండి ఒకటేసారి.
మల్లేశ్వర అంబర్పేట ముందర
అంబార్పేట ఎన్ని ఉంటాను మేడం? అంబార్పేట ఎన్ని ఉంటాను ఒకటేసారి రమ్మనండి.
అయిపోయినాయి కదా.
చదువుతాం వల్లమ్మా వస్తా సార్.
అదే కొంచెం అటు జరుగు అన్న, నన్ను పట్టుకోకు. నువ్వు నిలబడు.
దబ్బ గంగవ్వ,
నువ్వు ఇటు చూడు, ఇటు చూడు.
జోగ రోషిని,
ఆ. ఎంతసేపు స్టార్ట్ అయ్యి?
కోడలా
భువనగిరి నర్సయ్య,
ఎంతసేపు ఎంతసేపు స్టార్ట్ అయ్యి?
ఇవి పడితే వాళ్ళ బలం. మళ్ళీ రేపు ఇల్లు కట్టేటప్పుడు ఇంత కట్టరు.
గుమ్ముల రాజనర్సు,
ఇట్లా ఎంత మీకు బాధ్యత ఉంటుంది, కొద్దిగా కట్టిస్తారు. మూరం అంటే మూరం ఇప్పిస్తారు. ఎన్ని ఉంటాయి అంతేనా కదమ్మా? మూరం కావాలి, ఉసుక కావాలి, కంకర కావాలి.
నాకు
గుర్రాల రాజమ్మ.
పైన ఇప్పిస్తే మీరు అవన్నీ చేసుకుంటారు కదా, తక్కువ ఎక్కువ.
చిట్టు భిక్షాన్న గ్రూప్ ఫోటో ఉంటుంది, మీ వాళ్ళకి చెప్పు పోకాను.
అంబర్పేట
కొంచెం వెనకకి రా నన్ను పడతలేరు అందరు, కొంచెం బ్యాక్. రైట్ సార్ ఒకసారి ఇక్కడ
అరే భిక్షపతి చదువుకోవాలి. శంకరన్న కనబడే కదా, తుమ్మల శంకరన్న ఏడే మోతే మోతే నాయకులు. ఒకసారి ఆ ప్రొసీడింగ్ ఇప్పుడు అన్ని కలిపి ఒక ఫోటో తీస్తే మంచిగా ఉంటుంది. ఇంత నలుగురు మంచిదమ్మా, శుభాకాంక్షలు.
సార్
ఇది వచ్చినాక భరణతికి
ఇంకొకటి రెండు ఇచ్చేయండి ఒకటే సార్.
శుభాకాంక్షలు. ఆ పెద్ద కట్ట చిన్న కట్ట, ఆ పెద్ద
టాప్
రాయ అన్న.
నమస్తే. అల్లుడికి ఇస్తే కేసు అవుతుంది, అవుతుంది, కట్టం ఇచ్చినట్టు అవుతుంది. జలంధర్
బొంతల జలంధర్ అంతర్గం. భూపెల్లి రాధ సంతోష్. పల్లపు రాజేష్.
సార్ ఇక్కడ. Okay sir.
Maximum తీసుకొచ్చి ఇక తనలాంటి లక్ష ఇట్లా లక్ష రూపాయలు నా ఐదు ఉంటారు.
బాలపల్లి చౌట్పల్లి నరేష్. పూర్ నాయకులు కూడా
ఎన్ని చేసినా మా వాళ్ళు బాధపడుతూనే ఉన్నారు.
ఇక్కడికి సార్ దగ్గరికి రావాలి.
గంగారెడ్డి రాలే,
నీతి అనురాధ.
ఏ ఆగు, అరే ఆగన్నా, పనిలో ఉన్నా.
ఇది చిన్న చిన్న బిల్లులు ఉంటాయి కదా
ఓకే సార్.
అంటారు సార్. బోలే నరసింహాపురం శుభాకాంక్షలు. పట్టుకుంటావా?
చెప్తున్నారు జనాలు. ఏ మాట్లాడకూడదు.
తల్లి బొల్లే లక్ష్మి ఇట్రా పట్టుకో సాధన.
JAGTIAL అభివృద్ధి ప్రదాత సంజయ్ నగర్ నాయకత్వం. JAGTIAL అభివృద్ధి ప్రదాత సంజయ్ నగర్ నాయకత్వం. సంజయ్ అన్న, సంజయ్ అన్న, సంజయ్ అన్న, సంజయ్ అన్న.
కల్లె సంతోష్ కుమార్.
కూర్చో. అర్జున్ సదానందం
JAGTIAL అభివృద్ధి ప్రదాత సంజయ్ నగర్ నాయకత్వం. సంజయ్ అన్న, అమ్మ అనురమ్మ, సంజయ్ అన్న,
జిరాక్స్ మంచి. తిరుపతి బాగా రోజుల చూసి
అన్నాపూర్ మాజీ సర్పంచ్ తిరుపతి.
నమస్తే. ఏం సంగతి? ఎన్ని రోజులు
సంజయ్ అన్న, సంజయ్ అన్న, సంజయ్ అన్న,
ఏం
సంజయ్ అన్న. గెలిపించుకుందాం, గెలిపించుకుందాం.
బ్యాంకులో ఇచ్చారు.
సంజయ్ అన్న.
చాయ్ తాగారా అంటే మందు తాగుతాను.
రాసమల్ల తులసమ్మ.
ఇచ్చిండ్రా?
ఆ బయట తలకాయ మందమే ఉందా, పూర్తిగా ఉందా పెద్దగా?
JAGITYAL అభివృద్ధి ప్రదాత సంజయ్ గారి నాయకత్వం.
ప్రభుత్వం ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొస్తుంది, కానీ ఆ సంక్షేమ పథకాలన్నీ ప్రజలకు అందాలంటే స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలు అత్యంత ముఖ్యమైన భాగస్వామ్యం ఉంటుంది. ఎప్పటికప్పుడు ప్రభుత్వ పథకాలను ప్రజలకు అధికారులతో సమన్వయం చేసుకుంటూ సామాన్య ప్రజలకు, లబ్ధిదారులకు, అర్హులైన లబ్ధిదారులకు అందే విధంగా మన సంజయ్ సార్ గారు ఎప్పటికప్పుడు అధికారులతో సమన్వయం చేసుకుంటూ అర్హులైన లబ్ధిదారులకు అందే విధంగా ప్రయత్నం చేస్తుండ్రు. అలాగే CMRF కూడా ఎప్పటికప్పుడు ఒక ముగ్గురు పిఏలను ఇక్కడ అందుబాటులో ఉంచుతూ వాటి హాస్పిటల్ బిల్స్ అన్ని సేకరించి అవన్నీ స్వయంగా హైదరాబాద్ తీసుకెళ్లి వాటిని అతి తొందరలో మంజూరు చేపించుకొచ్చి లబ్ధిదారులకు అందజేయడం జరుగుతుంది. అంటే ఈ విధంగా ప్రజలకు అనునిత్యం అందుబాటులో ఉంటూ ఏ చిన్న సమస్య వచ్చినా మేమున్నా అంటూ అవసరమైతే అధికారులతో మాట్లాడుతూ, లేదంటే ప్రత్యక్షంగా అయినా వెళ్ళి ఆ సమస్యను పరిష్కరించి మన JAGITYAL నియోజకవర్గ అభివృద్ధి కోసం ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో కలిసి పనిచేస్తూ ఒక మంచి మనసుతో, ఒక మంచి ఆలోచనతో అధికారులతో కానీ నాయకులతో కలిసి పనిచేస్తే ఏ విధమైన అభివృద్ధి జరుగుతుంది, ఏ విధమైన నిధులు ఏ విధంగా మంజూరైతే అనడానికి నిద నిదర్శనమైన మన సంజయ్ సార్ గారు.
మైక్ ముందర
ఎందుకంటే మంత్రులతోని ఎప్పటికప్పుడు అప్లికేషన్లు ఇస్తూ వాటిని ఫాలోఅప్ చేస్తూ, ఎందుకంటే కాగితం ఇచ్చి మర్చిపోతే ఆ కాగితం అదే టేబుల్ మీద ఉంటుంది, కానీ అట్లా కాకుండా ఏ రోజుకి ఆ రోజు మళ్ళీ హైదరాబాద్ వెళ్ళి ఫాలోఅప్ చేసి మంజూరు కాగితాలు తీసుకొచ్చి ఇక్కడ ఆవిడను పనులు కూడా అన్ని అయ్యే విధంగా ఈరోజు కృషి చేస్తున్నందుకు JAGITYAL ప్రజలందరి తరఫున సంజయ్ సార్ గారికి మరోసారి.
ఈరోజు ఇందిరమ్మ ఇండ్ల కొత్త వాటి కొన్ని ప్రొసీడింగ్స్ ఇవ్వడం కావచ్చు, కళ్యాణలక్ష్మి చెక్కులు ఇవ్వడం కావచ్చు, అదేవిధంగా ముఖ్యమంత్రి సహాయ చెక్కులు పెద్ద ఎత్తున JAGITYAL నియోజకవర్గంలో ఇవ్వడం జరుగుతూ ఉంది. JAGITYAL మండలంలోని వివిధ గ్రామాలకు చాలా ఇండ్లు మంజూరైనవి. దానికి కారణం ఏంటంటే గతంలో JAGITYAL పట్టణానికి సంబంధించి ఎక్కువ మందికి డబల్ బెడ్రూమ్లు ఇవ్వడం, అందువల్ల పట్టణంలో ఇల్లు జాగా లేని నిరుపేదలు చాలా మంది కూడా ఇక్కడ వచ్చినాయి కాబట్టి గ్రామాలకు కొంచెం ఎక్కువ ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి అదేవిధంగా ముఖ్యమంత్రి సహాయాన్ని చెక్ మరొక డాక్టర్గా JAGITYAL ప్రజలు నన్ను ఆదరించి గెలిపించిన సందర్భంలో నాకున్న అవగాహనతోటి గౌరవ ముఖ్యమంత్రి గారిని కలిసి గౌరవ ముఖ్యమంత్రి గారిని కలిసి ఈ హాస్పిటల్ బిల్లులు తీసుకుపోయి వారికి అయిన ఖర్చులో ఎంతో కొంత తీసుకురావడం జరుగుతుంది.
దాంతో పాటుగా కళ్యాణలక్ష్మి చెక్కులు, అది గత ప్రభుత్వం హయాంలో ఏదైతే ఉన్నదో ఆ కార్యక్రమాన్ని కొనసాగిస్తూ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దాంతో పాటుగా ఇవాళ కొత్త రేషన్ కార్డులు ఇవ్వడమే కానీ, రేషన్ కార్డులు ఇస్తూ కొత్త పాత అందరు కూడా సన్నబియ్యం ఇచ్చే కార్యక్రమం, ఇంటింటికి పేదవాళ్లకు దాదాపుగా కరెంటు బిల్లు ఫ్రీ అయిన సంగతి మనందరికీ కూడా తెలుసు. ఈరోజు ఇక్కడ చాలా మంది మహిళలు వచ్చారు కళ్యాణలక్ష్మి చెక్కులు, ఇందిరమ్మ ఇళ్ళ పథకం తీసుకెళ్ళడానికి. వాళ్ళందరూ కూడా బస్సు ఇవాళ ఫ్రీ. అదేవిధంగా JAGTIAL పట్టణ అభివృద్ధి కోసం అత్యధిక నిధులు ఇచ్చిన ముఖ్యమంత్రి గారు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. గౌరవ మంత్రివర్యులు లక్ష్మణ్ కుమార్ గారు, అదేవిధంగా హౌసింగ్ మినిస్టర్ శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, వైద్య శాఖ మంత్రి అందరితో సమన్వయం చేసుకొని వివిధ శాఖల సమన్వయం చేస్తూ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారి ద్వారా మనం ఎన్నో నిధులు తీసుకొస్తా ఉన్నాం. ఇంకా మున్ముందు కూడా పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చే కార్యక్రమం ఉంటుంది. వడ్డీ లేని రుణాల పంపిణీ కూడా పెద్ద ఎత్తున సాగుతూ ఉంది. వాళ్ళ JAGTIAL నియోజకవర్గానికి మహిళలకు వడ్డీ లేని రుణాలు మూడు కోట్ల రూపాయలు రాబోతున్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇప్పుడు JAGTIAL మండలం నుంచి మా నాయకులందరూ వచ్చారు, అందరూ కూడా ప్రజలు కూడా వచ్చారు. మీరు కూడా చూస్తూ ఉన్నారు మీడియా ద్వారా గ్రామ గ్రామాన ఇరవై లక్షలు, యాభై లక్షలు ఆ రకంగా ఈజీఎస్ ఎస్సీ సప్లాన్లో ఈ సంవత్సరం పెద్ద ఎత్తున రోడ్లు వేసే కార్యక్రమాన్ని చేపట్టాం. ఇంకా మున్ముందు కూడా అందరి సహకారంతో అటు పంచాయతీరాజ్ రోడ్లు కావచ్చు, are and B రోడ్లు, హ్యామ్ అనే కొత్త పథకం ద్వారా ఫేజ్ వన్లో కొన్ని మంజూరైనాయి, ఇంకా ఫేజ్ టూలో కూడా మంజూరు చేయిస్తా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి పాత్రికేయ మిత్రులందరికీ, నాయకులకు, అధికారులకు పేరు పేరున ధన్యవాదాలు. ఈ చెక్కులు తీసుకున్న, అదేవిధంగా ప్రొసీడింగ్స్ తీసుకున్న మా సోదర సోదరిమణులకు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. Thank you.